Okay, fine. So yesterday అండి, అందరికీ తెలుసు, ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. At around eleven thirty eleven థర్టీకి there is some gas leakage. So around twelve థర్టీకి that formed into a cloud and it has ignited.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో దాన్ని కంటిన్యూస్గా బై ఎస్టర్డే నుంచి we have started along with O N G C teams అందరికీ ఇంటిమేట్ చేసి అక్కడ ఉన్న సరౌండింగ్ విలేజెస్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేసి రిలీఫ్ సెంటర్స్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత టుడే మార్నింగ్ స్లోగా ఒక ఫైర్ యొక్క ఇంటెన్సిటీ, the flame యొక్క స్ప్రెడ్ అంతా కూడా రెడ్యూస్ అవ్వడం జరిగింది. So right now everything is under control. So O N G C నుంచి స్పెషలైజ్డ్ టీమ్స్ కూడా రావడం జరిగింది. సక్సేనా గారు director drillings has come from Delhi and executive director Rajahmundry ఉన్నారు ఇక్కడ. And at the same time Srihari అని చెప్పేసి guy from R C M has come from Baroda. So they are on job. So everything they are finalize. So already ఒక ఫోర్ పంప్స్ అక్కడ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఆ జరిగిన దగ్గర ఆ ఇన్సిడెంట్లో ఇప్పుడు right now everything is under control. So fire, I was told by O N G C authorities, fire ఇంకో నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉంటుంది, but with a minor flame. So ఆ ఫైర్ కంటిన్యూ అవ్వడం actually it's a good the thing is actually మనకి లీక్ అయిన గ్యాస్ ఫైర్ ద్వారా ఎగ్జాస్ట్ అవుతే క్లౌడ్ ఫార్మేషన్ లేకుండా డెఫినెట్గా దాన్ని ఆ ఫ్యూచర్లో జరిగే ఒక ఇన్సిడెంట్ని ప్రివెంట్ చేయొచ్చు. So that's the reason until ఆ క్యాప్ మొత్తం ఫిక్స్ చేసేంత వరకు అలా fire at least minimal quantity అనేది ఫ్లో చేయడం జరుగుతుంది without any issues surrounding the area. So O N G C authorities నుంచి క్లియర్గా we got an intimation saying that already వాళ్ళకి టీమ్స్ వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. వాళ్ళతో already we had a discussion in collectorate. Already we have M P గారు, ఎమ్మెల్యే గారు, కన్సర్న్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో పాటు అందరితో డిస్కస్ చేయడం జరిగింది. So what are the exact reasons అవన్నీ కూడా ఏంటి అంటే బేసికలీ ఓఎన్జీసీ వాళ్ళు they have clearly confirmed. So drilling యాక్టివిటీస్లో due to some pressure differences వల్ల ఒక సెడిమెంట్ లేయర్లో రఫ్లీ at around two thousand five hundred meters డెప్త్లో there is some friction which has created this incident. So ఫర్దర్గా within a span of one week or so they will go into the details and give a clear report on that. But as of now everything is contained, so there is nothing to worry. We have asked all the local public to come back to their homes and back to the normal life. So ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ని మనం ఎక్కడైతే మనం రిలీఫ్ సెంటర్స్లో పెట్టామో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా we have asked them to come back. So ఫర్దర్గా కూడా ఎస్కలేట్ అయ్యే ఛాన్సెస్ లేవు. We got the confirmation from O N G C guys. Okay, so this is from my side. If you have any issues, you can ask.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.